ఓపెన్ ఏఐ చాట్ జీపీటీలో తాజా ఇమేజ్ జనరేటర్ స్టూడియో ఘిబ్లీ ఆన్లైన్లో మీమ్స్ ప్రభంజనాన్ని సృష్టిస్తోంది. యూజర్లు తమ కుటుంబ సభ్యులు, మిత్రులు, ఇతరుల ఏఐ జనరేటెడ్ చిత్రాలతో సోషల్ మీడియాను నింపేస్తున్నారు. వీటిని ఘిబ్లీ స్టైల్ ఇమేజెస్ అంటున్నారు. ఈ ట్రెండ్ను ఒడిసి పట్టుకోవడానికి వ్యాపార సంస్థలు కూడా తమ కంటెంట్ను ఈ పద్ధతిలోనే ప్రమోట్ చేసుకుంటున్నాయి. ఈ ఇమేజ్ జనరేటర్ ప్రముఖ జాపనీస్ యానిమేషన్ స్టూడియో ఘిబ్లీ స్ఫూర్తితో ఆర్ట్ వర్క్ను సృష్టిస్తుంది. ఈ ఫీచర్ వల్ల యూజర్లు తమ సృజనాత్మకతతో సృష్టించే కంటెంట్ సోషల్ మీడియాను ముంచెత్తుతోంది. చాట్ జీపీటీ వారి ఘిబ్లీ మాదిరిగానే గూగుల్ తాజాగా ఏఐ మీమ్ జనరేటర్ను విడుదల చేయనుంది. నేరుగా జీబోర్డ్ ద్వారా ఏఐ మీమ్ జనరేటర్ను అందించాలని ప్లాన్ చేస్తోంది. గూగుల్ కీబోర్డ్ యాప్ జీబోర్డ్ ఎంతో ప్రసిద్ధి చెందింది. దీంతో యూజర్లకి ఎంతో సులువుగా మీమ్స్ క్రియేట్ చేసే అవకాశం వస్తుందని ఆండ్రాయిడ్ అథారిటీ పేర్కొంది. వందలాది బేస్ ఇమేజెస్లో కావలసిన ఇమేజ్ను ఎంపిక చేసుకుని క్యాప్షన్ జత చేస్తే చాలు, మీమ్ రెడీ అవుతుంది. టాపిక్కు తగ్గ ఇమేజ్ను జనరేటర్ అనే ఆప్షన్ నుంచి కూడా ఎంపిక చేయవచ్చు.